ఓం గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 2025 సంవత్సరంలో దసరా నవరాత్రి సందర్భంగా ఇంటిని, పూజా మందిరాన్ని, దేవుల పటాలని ఏ రోజు శుభ్రం చేసుకోవాలి? దసరా నవరాత్రి ముందు రోజు అమావాస్య, అది కూడా మహాలయ అమావాస్య సూర్యగ్రహణంతో కూడి వస్తుంది. మరి ముందుగానే ఇటువంటి శుభ్రం చేసుకోవచ్చా? నవరాత్రికి సిద్ధపడవచ్చా? ఇలాంటి ధర్మ సందేహాలు అన్నిటికీ సమాధానం ఈ వీడియోలో మీకోసం. అలాగే నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసుకున్నారంటే ఎప్పటికప్పుడు నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయండి. అలాగే ఎన్నో ఆధ్యాత్మిక వీడియోలు చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. ఏ నవరాత్రి పండుగను మనం తీసుకున్న ఆ మాసంలో మొదటి రోజు అయినటువంటి పాడ్యమి తిథితోని ప్రారంభమవుతుంది. ఆ ముందు రోజు అమావాస్య తిథి. సాధారణంగా అమావాస్య ముందు రోజు అయినటువంటి చతుర్దశి రోజు శుక్రవారం, మంగళవారం కాకపోతే చతుర్దశి తిథి రోజు గోలు మందిరం, విగ్రహాలు అన్నీ కూడా శుభ్రపరచుకోవచ్చు. కానీ ఈ దసరా దేవి శరన్నవరాత్రులకు ముందు వచ్చేటువంటి పితృపక్షం, అందున మహాలయ అమావాస్య పితృదేవతలకు తర్పణం, పిండ ప్రదానం చేయటం అని కూడా ఈరోజు చేస్తూ ఉంటారు. తొలి రోజు లేదా ఆ తిథి రోజు చేయలేకపోయిన వారు తప్పనిసరిగా మహాలయ అమావాస్య రోజున చేస్తారు. ఆ కారణం చేత నవరాత్రి ముందు రోజుల్లో దేవుని మందిరం ముందుగా శుభ్రం చేసుకోకూడదు. నవరాత్రి మొదటి రోజు అంటే పాడ్యమి రోజు తెల్లవారుజామున సూర్యోదయానికన్నా పూర్వమే ఓ రోజు కష్టపడి పూర్తి చేసుకొని సూర్యోదయానికి సమయానికంతా మొత్తం పూర్తి చేసుకుంటే మంచిది. ఇక్కడ కొంతమందికి మరో సందేహం కూడా రావచ్చు. మాకు తల్లి తండ్రి జీవించే ఉన్నారు, వారు వారి వారి పితృదేవతలకు తర్పణం, పిండ ప్రదానాలు పితృపక్షంలో పెడుతున్నారు. మేము ఉద్యోగం రీత్యా, వ్యాపార రీత్యా మా లాంటి వాళ్ళు దేవుడి విగ్రహాలు, ఫోటోలు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే, మీరు అమావాస్య ముందు రోజు అయినటువంటి చతుర్థి తిథి రోజున మీరు విగ్రహాలు, ఫోటోలు శుభ్రం చేసుకోవచ్చు. అంటే సెప్టెంబర్ 20, 2025 శనివారం రోజున. ఇక సూర్యగ్రహణం విషయానికి వస్తే భారతదేశంలో ఎక్కడా కూడా మనకి సూర్యగ్రహణం వర్తించదు, కనిపించదు. కాబట్టి దానితో మనకి ఎటువంటి నిమిత్తం లేదు.
ఏ దేశాల్లో అది కనిపిస్తుందో వారు మాత్రం సూర్యగ్రహణం అయిపోయిన తరువాత ఇంటిని, దేవుని మందిరాన్ని శుభ్రం చేసుకొని, విగ్రహాలు శుభ్రం చేసిన తరువాత మాత్రమే నవరాత్రి పూజ నిర్వహించుకోవాలి. భారతదేశంలో ఉన్న వారికి వర్తించదు. విన్నారు కదా, దసరా శరన్నవరాత్రులు పూజకి సిద్ధపడేవారు ఇంటిని, దేవుని మందిరాన్ని, విగ్రహాలను, ఫోటోలను ఏ రోజు శుభ్రం చేసుకోవాలో విన్నారు కదా. మరొక వీడియోలో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటానని సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు.